Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇది నీ కోసం మాత్రమే, ఇప్పుడు నిన్ను నేను ఎంచుకున్నాను బిడ్డ, ఈ సాయి వాక్కుని కొట్టి పడేయకుండా వింటావా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక ఈరోజు బాబాగారు మనకిస్తున్న సందేశం, తల్లి నీ చుట్టూ ఏం జరుగుతుంది, నీ జీవితంలో ఏం జరుగుతుంది, దీనికి నీ భాగం ఎంత ఉంది అనేది నీకు తెలుసా? నువ్వు సాధారణంగా ఈ భూమి మీదకు వచ్చావా, లేదా నిన్ను ఎవరు ఎంచుకున్నారు, నువ్వే కావాలని నన్ను ఎంచుకొని నువ్వు తీసుకున్నావా, అదేంటో పూర్తిగా చెబుతాను, గమనంగా వినుబిడ్డా. కొన్ని సమయాలలో నిన్ను చుట్టుముట్టి ఉండేవాళ్లే నీ గురించి తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. చూసి వాళ్ళు అనే మాటలు, నువ్వు ఏం సాధిస్తావు, నీ ఏం చేస్తాదిలే, అంతా ఊరికే అని విమర్శిస్తూ హేళన చేస్తూ నిన్ను తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. అంతెందుకు, ఒక్కసారి నువ్వు కూడా తక్కువ చేసుకుంటావు. నాకు ఏం రాదు, నేను ఇంతే, నా బ్రతుకింతే అని చెప్పి నువ్వు కూడా అనుకుంటూ ఉంటావు. అలా అనుకోకు తల్లి, లోకం అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఈ లోకం ఏం అనుకుంటే అది నువ్వు అనుకుంటే ఎలా చెప్పు? నీకు తెలియకుండానే నువ్వు చేసేది ఇవ్వాల్సింది ఇచ్చి, నీకు కావాల్సింది చేసి, ఏది ఆపాలో ఆపి, నీకు నష్టపరిసేది నాశనం చేసి, నీ దగ్గర దాచిపెట్టాల్సిందే దాచిపెట్టి, చెప్పాల్సింది చెప్పి, ఇదంతా నువ్వే చేసావా అని అన్నట్టుగానే, ఇదంతా నీకే జరిగిందా అన్నట్టుగానే చేసి ఉంది కదా. ఈ జన్మ ఎందుకు, ఎందుకు నువ్వు పుట్టావు అని కూడా నీకు తెలీదు. కానీ ఈ జన్మ ఇచ్చిన నీకు, ఈ రూపం ఇచ్చిన ఈ ప్రపంచం నువ్వు ఉన్నావని గుర్తించేలా చేసేది భగవంతుడు. ఒక ఉదాహరణకు ఎన్నో జీవులు ఎన్నో పిండాలు తయారు చేసే భగవంతుడు నిన్ను తయారు చేసి ఉండాలి అని నిన్ను ఏర్పరిచి దేవుడి సూత్రం బిడ్డ అది. ఇదంతా నువ్వే గుర్తించేలా ఈ లోకం గుర్తిస్తుందా చెప్పు? ఏ కార్యం నువ్వు చెయ్యాలి, ఏ కార్యక్రమాలు నువ్వు చెయ్యాలి అని భగవంతుడికి తెలుసు. అందుకే నీకు ఈ పుట్టుకనిచ్చాడు భగవంతుడు. నువ్వు ఏది చేయాలి, ఏది చేయగలవు అని నీకు తెలుసా?
ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నా దీనికి నువ్వు మాత్రమే ఇది చేయగలవు అని నిన్ను ఎందుకు ఎంచుకున్నారు? నీ వల్ల మాత్రమే ఇది పూర్తి అవుతుంది అని నిన్ను ఎంచుకున్నందువలనే కదా నువ్వు ఇప్పుడు చేయగలుగుతున్నావు. నా వల్ల ఏం ప్రయోజనం లేదు, నేను ఏం చేయలేను, నేనెందుకు ఉన్నాను అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ వల్ల ఏది జరగాలో, నువ్వు ఏది చేయగలవో నీ వల్ల మాత్రమే చేయబడుతుంది. కాబట్టి ఈ లోకంలో నువ్వు ఒక ముఖ్య భాగమే. నిన్ను ఎప్పుడూ తక్కువ చేసుకోకూడదు. నిన్ను సృష్టించిన సృష్టికర్తకు మాత్రమే ఆ విషయం తెలుసు. నువ్వు ఏం చేయగలవో, ఏం చేస్తున్నావో కూడా నీకు తెలియదు బిడ్డ. భగవంతుని సృష్టి అది. నిన్ను సృష్టించిన భగవంతుడికి మాత్రమే నీ చేత ఏం చేయించాలి, ఏం చేయగలవు, నీకు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు అని చెప్పి ఆయనకు మాత్రమే ఎంచుకొని చేస్తూ ఉంటాడు. నిన్ను ఎలా భద్రంగా కాపాడుకోవాలి అని కూడా తెలుసు. అలాగే నా వల్ల ఎంచుకోబడిన బిడ్డవు నువ్వు, ఈ సాయి బిడ్డవు. నీ విలువ ఏంటి అని ఈ బాబాకి కూడా తెలుసమ్మా. నీ చేత కొన్ని విషయాలు చేయిస్తున్నాను కాబట్టే ఎవరు ఏమన్నా, ఈ లోకం ఏం చెప్పినా కూడా నువ్వు గట్టిగా బదులివ్వు. నేను బాబా ఎంచుకున్న బిడ్డను, నేను సాయి బిడ్డను అని చెప్పి గట్టిగా సమాధానం నువ్వు. బాబానే నాకు పనిని అప్పజెపుతారు, నేను పూర్తి చేస్తాను, నేను చేయలేని పరిస్థితుల్లో ఆయన నాకు సాయంగా ఉంటారు అని చెప్పు. నిన్ను ఏదైనా తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళకు గట్టిగా బదులివ్వు. నేను ఎంచుకున్న, నా చేత ఎంచుకున్న బిడ్డవు కాబట్టి నా దగ్గర నువ్వు ఎప్పుడూ భద్రంగా ఉంటావు. నీకు ఎలాంటి కష్టము వచ్చినా కూడా నేను కాపాడుకుంటూ ఉంటాడు. నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. ఇవన్నీ ఎవరైనా సరే నిన్ను ప్రశ్నించినా, హేళన చేసినా బదులివ్వు తల్లి. నన్ను నడిపిస్తాడు, నాకు అండగా ఉంటాడు అని చెప్పి నువ్వు కూడా నమ్మాలి. నీకు ఏమి ఇవ్వాలో నాకు తెలుసు. నీకున్న కష్టం, బాధ ఇవన్నిటినీ వదిలేయి. నీ బాధ్యత నేను తీసుకున్నాను కదా. నీకు కష్టం వస్తే ఎవ్వరూ లేరు అని బాధపడకు. నీ బాబా దగ్గర ఆరుదల తీర్చుకో తల్లి. నీ సాయి దగ్గర దొరికిన ఆరుదల ఇంకెక్కడా దొరకదు. కలత చెందకు బిడ్డా, కన్నీరు కార్చకు. బాబా బిడ్డవు కదా, నేను నీ వెంట ఉన్నాను. నీ సాయి నీ వెంట ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.